అండ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు కొబ్బరికాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక తపాలు తీసుకొని శుభ్రం చేసి పెట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న గో గోరుచిక్కుడు ముక్కలు, అలానే ఉప్పు, కొంచెం వాటర్ వేసి స్టవ్ వెలిగించుకొని ఒక పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని వంపేసుకొని ఆ చిక్కుడుకాయ ముక్కలు పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మరొక బాండీలోని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు కొంచెం ఉప్పు వేసుకొని మూ కలిపేసి మూత పెట్టుకోవాలి. కొంచెం వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ కూడా ఇంకిపోయిన తర్వాత కారం, పసుపు, చిటికెడు గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉంచి స్టవ్ చేసుకుంటే వేడివేడిగా గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై రెడీ అండి. వీడియో.